Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. బాబాయికి పట్టిన కథే నీకు పడుతుంది. పోలీసులను ఆశ్రయించిన ys sunitha reddy. ys sunitha reddy గారు ys vivekananda reddy గారి కుమార్తె. సో ఆవిడ ప్రస్తుతం బెదిరింపులతో భయపడిపోతూ ఉన్నారా? అందుగురించే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? అసలు ఎక్కడ పోలీసులు కంప్లైంట్ ఇచ్చారో తెలుసా? పోనీ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఆవిడ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇవ్వలేదంటారు? నమ్మకం లేక. ఎందుకు, ఏంటి, ఈ వివరాలన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కటి తెలియజేస్తాను. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ తర్వాత నిజంగానే ys sunitha reddy గారికి ప్రాణహాని ఉందా అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ys sunitha reddy గారు నిన్న పోలీసులను ఆశ్రయించారు. అది కూడా హైదరాబాద్లో. తనకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇంతకాలము అంటే వాళ్ళ తండ్రి గారిని హత్య చేసిన తర్వాత నుంచి ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడే ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు? ఇప్పటి వరకు ఆవిడకి బెదిరింపు కాల్స్ రాలేదంటారా? ఇప్పటి వరకు వచ్చినాయి, కానీ ఈసారి ఏమైనా సరే చాలా తీవ్రంగా ఉంది అని చెప్పేసి ఆవిడ భావించారా? లేకపోతే వాళ్ళు అంతర్గతంగా ఎవరైతే తనను హతమార్చాలని భావిస్తున్నారో తనకి ఏదైనా సరే సమాచారం తెలిసిందా చూచాయిగా, అందు గురించి ఇటువంటి నిర్ణయం తీసుకున్నారా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అని? సో ఇదంతా ఓ ప్రక్కనైతే ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే, సోషల్ మీడియా వేదికగా ఫేస్బుక్ అఫీషియల్ పేజీలో ఒక పోస్ట్ కూడా పెట్టారు. ఆ పోస్ట్లో ఏముందంటే, బాబాయికి పట్టిన గతే నీకు పడుతుంది అని షర్మిలా గారిని ఉద్దేశించి, అదేవిధంగా శత్రుశేషం లేకుండా చెయ్యండి అన్నయ్య అని చెప్పేసి ఓ వ్యక్తి పెట్టారనమాట. సో మరి అన్నయ్య అంటే ఎవరో మరి మనకు తెలియదు. సో చివరికి ఆ వ్యక్తి ఎవరు అంటే రవీందర్ అనే వ్యక్తి పెట్టాడు. సో ఎందుకని ఆ విధంగా పెట్టారు అని అంటే, ఇప్పుడు సునీతారెడ్డి గారిని ఎందుకు టార్గెట్ చేయాలి? సునీతారెడ్డి గారు ఏమైనా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటున్నారా? లేరు. మరి అటువంటిది ఎందుకని ఆ విధంగా టార్గెట్ చేశారు? షర్మిల గారు అంటారా, సరే ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆవిడ పదే పదే అనేక రకాలైన అంశాలతో కూడిన అన్ని కూడా బయట పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి అంతర్గత వ్యవహారాలు కావచ్చు, అదేవిధంగా రాజకీయపరమైన అంశాలు కావచ్చు, ప్రభుత్వం వ్యవహరిస్తున్న శైలి కావచ్చు, వీటన్నిటిని ఆవిడ ఎండగట్టే ప్రయత్నంలో ఉన్నారు. సో షర్మిల గారిని టార్గెట్ చేశారంటే రాజకీయపరమైన కక్షలు ఉన్నాయని చెప్పేసి అనుకోవచ్చు. అది కూడా బాబాయికి పట్టిన గతే. ఈ మాట మీరు గతంలో ఎక్కడో విన్నట్లుందా? ఆ ఒకసారి కనుక మీరు ఒకసారి వెనక్కి వెళ్ళినట్లయితే ప్రభుత్వ సలహాదారులైన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒకానొక సమయంలో ఆ వ్యాఖ్య చేశారు, షర్మిల గారు ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కొత్తలోనే. సో అప్పట్లోనే చాలా వరకు మీమ్స్, ట్రోల్స్ చాలా వచ్చినాయి. అంటే ఏ విధంగా చేస్తారా, అట్లా చేస్తారా, ఇట్లా చేస్తారా అని చెప్పేసి.
సో ఇప్పుడు అదే డైలాగ్ ఇక్కడ వచ్చింది, ఇదే సోషల్ మీడియా వేదికగా ఫేస్బుక్ లో. సో ఎందుకు అయి ఉంటుంది? సరే, షర్మిల గారు అంటే రాజకీయపరమైన అంశాలు ఉన్నాయి. మరి సునీతారెడ్డి గారి పైన ఎందుకు వచ్చింది అని అంటే, సునీతారెడ్డి గారు మాత్రమే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య పైన, హత్యకు జరిగిన కుట్ర, దాని వెనకాల ఎవరెవరు ఉన్నారు అని చెప్పేసి పోరాటం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కాదు అప్పుడు కాదు కదా, రేపు మార్చి పదిహేనవ తేదీ వస్తే ఐదు సంవత్సరాలు అవుతుంది వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగి. ఆరోపణలు ఎదుర్కొంటాం వైఎస్ అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు ఆల్రెడీ బెయిల్ పైన బయట ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఏమై ఉంటుంది, ఏం జరుగుతుంది? పైగా రేపు ఐదవ తేదీన అంటే సోమవారమే ఈ కేసుకు సంబంధించి వైఎస్ అవినాష్ రెడ్డి గారి బెయిల్కి సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ జరగబోతా ఉన్నది. మరి ఏం జరగబోతుంది? సో ఇప్పుడు అంటే ఇప్పుడు వైఎస్ సునీతారెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నట్టు దేని గురించి టార్గెట్ చేయాలి? ఒకటి రాజకీయపరమైన అంశాలు, ఆవిడ ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేస్తానన్న ఇబ్బంది కలుగుతుందంటే హతమార్చడానికి ప్రయత్నించాలి. లేదు అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఈవిడ పోరాటం చేస్తున్నారు కాబట్టి ఈవిడ తప్ప మరి ఎవరు పోరాటం చేయట్లా. సో ఆ పోరాటాన్ని ఆపాలి అంటే ఖచ్చితంగా ఈవిడని కూడా హతమార్చాలి అనే ఉద్దేశం ఏమైనా ఉన్నదా? అందుగురించి ఆవిడ ఇంతకాలం పెద్దగా పట్టించుకోకపోయినా ఇక ఎన్నికల సమయం దగ్గర పడుతుంది కాబట్టి మనం జాగ్రత్త పడాలి అనే ఉద్దేశం పైన హైదరాబాద్ లో కంప్లైంట్ ఇచ్చారా? లేదు గతంలో ఎందుకు ఇవ్వలేదు? గతంలో ఎందుకు ఇవ్వలేదు అంటే దానికి కూడా పలు కారణాలు ఉన్నాయి. గత ప్రభుత్వం ఉంది కదా తెలంగాణ రాష్ట్రంలో, అది కేసీఆర్ గారి ప్రభుత్వం. కేసీఆర్ గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి సాన్నిహిత్యం ఉంది. సో ఈ నేపథ్యంలో ఒకవేళ సునీతారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో తన అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఒకవేళ మనం కేసు పుటప్ చేసినా పట్టించుకోరు, సరే తెలంగాణ రాష్ట్రంలో పెడదామా అంటే తెలంగాణ రాష్ట్రంలోనే కేసీఆర్ గారు ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏంటి, కేసీఆర్ గారు అయితే ఏంటి, ఇద్దరు ఒకటే అనే భావనలో ఉండి ఆవిడ కంప్లైంట్ అనేది రైజ్ చేయాల. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద సఖ్యత లేదు కాబట్టి, పైగా అటు కాంగ్రెస్ పార్టీ, పై షర్మిల గారు వచ్చేసి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సునీతారెడ్డి గారు ఇప్పుడు మనం ఇక్కడ తీసుకు కేసు పెట్టుంటే ఏదైనా సరే మనకి కాస్త ఉపయోగం ఉంటుంది అనే భావనలో ఈ విధంగా ఆవిడ ఇప్పుడు రైజ్ చేశారా? సో అయితే ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన అంశం కారణంగానే ఈవిడ ఈ విధంగా బెదిరింపులకి గురి చేస్తూ ఉన్నారా? పైగా అసలు ఎంత దారుణం, సోషల్ మీడియా వేదికగా డైరెక్ట్ గా మరి బాబాయికి పట్టిన గతే నీకు పడుతుంది, శత్రుశేషం లేకుండా చేయండి అన్నయ్య అని పెడుతున్నారు అంటే అసలు ఎటుపోతుంది సమాజం? మరి సిఐడి చీఫ్ సంజయ్ గారు అనుకుంటా, సబ్జెక్ట్ కరెక్షన్, ఆయన ఏం పెట్టారు? ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోస్టులు పెడితే వాళ్ళ ఆస్తులను జప్తు చేస్తాం అన్నారు. సరే, ముఖ్యమంత్రి గారు అంటే ప్రజల మనిషి కదా, సో మంచి ఉంటుంది చెడు ఉంటుంది. మరి అటువంటప్పుడు విమర్శించే వాళ్ళు ఉంటారు, మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, మరి అసలు శాంతం పడనోళ్ళు ఉంటారు. మరి అటువంటి క్రమంలో ఆ స్వేచ్ఛ కూడా లేదా? ఈ విధంగా ఆస్తులు జప్తీ చేయటం ఏంటి? కఠిన చర్యగా తీసుకుంటామని చెప్పడం వేరు, ఆస్తులు జప్తీ చేయటం అంటే అసలు మరి అది ఎక్కడ లేని వింత స్టేట్మెంట్ అది.
మరి ఇప్పుడు ఈ విధమైన స్టేట్మెంట్లు సోషల్ మీడియా వేదికగా పెడుతుంటే దీనికి ఆంధ్రప్రదేశ్లోని సిఐడి పోలీసులు ఏం చేస్తున్నట్లు? మరి దీన్ని బట్టి ప్రజలకు రక్షణ ఉందా లేదా? ప్రభుత్వ తీరు ఎలా ఉంది? మరి హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తా ఉన్నారు? డీజీపీ గారు ఏం చేస్తా ఉన్నారు? అదేవిధంగా మహిళా చైర్మన్ ఉంటారు కదా, మరి ఆవిడ ఏమైపోయారు? మరి ఈ విధంగా ఇక్కడ ప్రజలని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. ఇక ఎన్నికల సమయం దగ్గర పడతా ఉన్నది. సరే, ఎన్నికలు వస్తాయంటే ఎవరు హతమాస్తారో, ఏం జరుగుతుందో, ఎవరికి అంతు చిక్కట్లా అని చెప్పేసి వాళ్ళు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు సునీతారెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇటీవల మనం కొన్ని స్టేట్మెంట్స్ కూడా చూసాం. ఏదైతే షర్మిల గారు సునీతారెడ్డి గారితో భేటీ అయిన క్రమంలో ఆవిడని ప్రత్యక్ష రాజకీయాల్లోకి రామని ఆహ్వానిస్తే ఆవిడ నేను చేయలేనులే అని చెప్పేసి అన్న తర్వాత సౌభాగ్యమ్మ గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి భార్య, ఆవిడని పోటీ చేయించాలి అని చెప్పి షర్మిల గారు ప్రయత్నిస్తున్నారట. సరే, అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో కానీ అసలు ఈ హత్య జరిగిందే కడప ఎంపీ సీటు కోసం అని చెప్పేసి సిబిఐ చెప్పింది కదా. మరి అటువంటి క్రమంలో ఈ ఐదు సంవత్సరాల నుంచి ఆ కేసు డ్రాగ్ అవుతానే ఉంది. పైగా ఇక్కడ ఎవరైతే నిందితులు అని చెప్పేసి సిబిఐ చెప్పిందో వాళ్ళందరూ బెయిల్ పైన తిరుగుతూ ఉన్నారు. మరి ఏం జరగబోతుంది? ఎన్నికలు వస్తున్నాయి అనేసరికి ఎవరో ఒకరు హత్య జరగాల. ఒకవేళ హత్య జరిగితే మరలా ఇది ఎవరిపైకి వెళుతుంది? మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్ గా ప్రెస్ ముందు చాలా ఆవేశపూరితంగా ఇది నారాసుర రక్త చరిత్ర అన్నారు. మరి సిబిఐ చెప్తుందేమో వింతగా ఉంది, అంటే వాళ్ళు చెప్తున్న దాని ప్రకారంగా సిబిఐ చెప్తున్నదేమో వైఎస్ కుటుంబ సభ్యులే ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ స్టేట్మెంట్లు. మరి ఎంత జరుగుతున్నా కానీ వాళ్ళు బెయిల్ పైనే ఉంటున్నారు. ఇది ఎక్కడ వింత ఆచారమో కానీ మర్డర్లు చేసిన వాళ్ళకి బెయిల్స్ వస్తాయి. ఆ కోడికత్తి సీను ఉన్నాడు కదా, ఆ కేసుకు సంబంధించి దాడి ఘటన, దానికి సంబంధించి అయితే బెయిల్ రాదు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకైనా కానీ ఒక విచిత్రమైన పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. సో మొత్తం మీద ఇక్కడ వైఎస్ సునీతారెడ్డి గారు అయితే మాత్రం తనకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి మరి తను వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం, ఇక్కడ చూస్తే సోషల్ మీడియా వేదికగా బహిరంగంగానే మరి ఆ రవీందర్ అనే వ్యక్తి బాబాయ్ పట్టిన గతే నీకు పడుతుంది అని చెప్పి షర్మిలా గారిని, శత్రుశేషం ఉంచకుండా చూడండి అన్నయ్య అని చెప్పేసి సునీతారెడ్డి గారిని ఉద్దేశించి, సో అంటే ఇక ఎవరు అంటే వాళ్ళు చంపేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇదేనా రాజకీయం అంటే? అంటే ఎన్నికలు వస్తేనే మనకు అధికారం రావాలి అని అనుకుంటే ఈ విధంగా హత్యలు చేసుకుపోవాలా అనే సంకేతాలు ప్రజలకు వెళతా ఉంటాయి. సో ఇప్పుడు వైసీపీలో ఎవరికి లేనిది ఒక నాయకుడు ఎవరు మాట్లాడుతున్నా, మరి ఇట్లాంటి మరి కార్యకర్తలు ఎందుకు పెడుతున్నారో ఏంటో, మరి అసలు వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, కొన్ని కావాలని ఈ విధంగా వేరే పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయడానికో వైసీపీని ఇబ్బంది పెట్టడానికో పెట్టారు అనుకుందాం. అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేయాలిగా.
Andhra Pradesh రాష్ట్ర పోలీస్ శాఖ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఆ పోస్ట్ పెట్టింది ఎవరో వాడిని బయటికి తీసుకొచ్చేసి ఇంట్రాగేట్ చేసి అసలు ఎందుకు చేసా ఏంటి అని చెప్పేసి చేస్తే ప్రజలకు తేటతెల్లమైపోతుంది. కానీ వాడిని పట్టి పట్టనట్టు వదిలేశారనుకోండి, చివరికి అది ఎలాగుంటుంది అంటే ప్రజలకి రౌడీ రాజకీయం అనే ఉద్దేశం ఉంటుంది. ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారేమో నాది సంక్షేమ ప్రభుత్వం, పేదలకి పెత్తందారులకు మధ్య జరిగే యుద్ధం అని చెప్పేసి ఆయనే అంటా ఉంటారు. మరో ప్రక్కన చూస్తుంటే ఆయన పార్టీ కేడరే ఈ విధంగా పోస్టులు పెడతా ఉన్నారు. మరి ఆయన పార్టీ కేడర్ పెట్టలేదు అనుకుందాం, ఎవరో ఆపోజిట్ పార్టీ వాళ్ళే పెట్టారు అనుకుందాం, అప్పుడు మీరు ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేయించండి, ఎవరెవరైతే ఉన్నారో దాని వెనకాల ఆ కుట్ర కోణంలో భాగంగా బయటికి తీసుకురండి. అప్పుడు మీ ప్రభుత్వానికే మీ పార్టీకి మంచి పేరు వస్తుంది. ఏంటి మా కుటుంబ సభ్యులు మేము ఎందుకు చంపుకుంటాం అనే ఉద్దేశం ప్రజలకు వెళ్తుంది కదా. సో జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచిగా ప్రజల కోసమే ఉన్నాడు అనే ఉద్దేశం ప్రజలకు వెళుతుంది. సో అది చాలా ఉపయోగపడుతుంది ఎన్నికల సమయంలో. అంతేకాని ఈ పోస్టులు బెదిరింపులు ఇవన్నీ మాత్రం పార్టీని ఇబ్బంది పెడతాయి అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిస్తుందా, పోలీస్ శాఖ కూడా ఎవరైతే ఈ పోస్టులు పెట్టారో వాళ్ళని ఖచ్చితంగా బయటకు లాక్కొచ్చి నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందు పెడతారో లేదో తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబాయికి పట్టిన గతే నీకు పడుతుంది, శత్రుశేషం లేకుండా చూడండి అన్నయ్య అని చెప్పేసి ఎవరైతే ఫేస్బుక్ వేదికగా పోస్ట్ పెట్టారో రవీంద్ర అనే వ్యక్తి, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.